సమాజంలో శ్రీ సత్యసాయి సేవా భక్తులు చేసిన సేవలు అభినందనీయమని మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. మంగళవారం శ్రీ భగవాన్ సత్యసాయి మాతృమూర్తి ఈశ్వరమ్మ వర్ధంతి వేడుకల సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. సత్యసాయి సేవా సమితి సభ్యులు చేస్తున్నటువంటి ప్రతి సేవా కార్యక్రమం విజయవంతం అవుతుందని తెలిపారు. లక్షెట్టిపేటలో పలు సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నామని ఆయన అన్నారు. విద్య, వైద్య, నిరుపేద అభాగ్యులకు సేవలు చేసి ముందుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కటకం రమేష్, మైలారపు సుధాకర్, ఓజల రాజమౌళి, రాచర్ల సత్యనారాయణ, ఓజల కృపాకర్, చింతల శ్రీనివాస్, సిహెచ్ రమేష్, గంప రవీందర్, వి నగదర్, కటకం మురళి, ఉత్తూరి శ్రీనివాస్, రాథోడ్ రామ్సింగ్, వి శ్రీనివాస్, మరియాల విశ్వనాథం, మహిళా కార్యకర్తలు వి రోజారాణి, why Kavitha, G Vasantha, Chintala Suvarna, CH Sivaleela, Bala Vikas, విద్యార్థిని విద్యార్థులు, సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ సార్, రామ్ సింగ్ సార్, ఇక్కడ రండి సార్. మిస్సెస్ ప్రకాష్ గారు.
జై గణనాయక, జై జై విఘ్న వినాశక.
స్వామి సత్య సాయి హరే భక్త జనా కల్పలతీత ఆపదా సత్య నారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా.
వెళ్ళాల్సిందిగా కోరుతూ ఒక వరుస లోపల దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. మీకు వీలైనంత కౌంటర్కు దూరంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి భోజన పదార్థాలు స్వీకరించి అక్కడే చేతులు కడుక్కోవడానికి, వస్త్రాలు వేయడానికి ప్రదేశం ఉన్నది. తినాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ ఒక క్రమ పద్ధతి లోపల లైన్లలో రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్.
ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ క్రమశిక్షణ తీసుకుంటారు. ప్రతి కార్యక్రమాన్ని విద్య కానీ, వైద్యం కానీ, ఈ నారాయణ సేవ కానీ ప్రతిదీ వారు ఒక బాధ్యత తీసుకొని కార్యక్రమాన్ని ప్రతిదీ విజయవంతం చేస్తారు. అందరికీ ఆదర్శమూర్తిగా ఉంటూ వీళ్ళంతా పుట్టపర్తి సాయిబాబా గారు. ఎందుకంటే వారు చెప్పిన ప్రకారం ఎక్కడ ఏ ఊరుకు అంటే మన ఊరుకు రాలే పుట్టపర్తి సాయిబాబా గారు. అట్లా ప్రపంచ దేశములలో వారి సేవలు హాస్పిటల్స్ కానివ్వండి, విద్యాలయాలు కానివ్వండి, ప్రతిదీ కూడా ఎంతో గొప్పగా సేవలు చేస్తున్నారు. వారు ఇక్కడ మన ముందు లేకున్నా కానీ వారి కరాక కార్యక్రమాల్ని వారి భక్తులు అంత ముందు తీసుకుపోతున్నారు. ఈ ప్రతి దానిలో అందరూ చేయూతనిచ్చి ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేస్తున్నారు. ఇది ముందు ముందు కూడా సక్సెస్ కావాలని చెప్పి నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మరి మాతృమూర్తి అమ్మ ఈశ్వరమ్మ డేగా, అదేవిధంగా బాలల బాల వికాస్ దినోత్సవంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి సత్యసాయి బాబా ట్రస్ట్ సమితి సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన రవీందర్ సార్ గారు చెప్పారు, మరి ఈ యొక్క రోజును బాలల వికాస్ డేగా మరి వారు తీసుకొని మనము చిన్నపిల్లల్ని కంటికి రెప్పలాగా తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మరి తీర్చిదిద్దుతున్నారో కంటి రెప్ప కాపాడుకొని భవిష్యత్తు వాళ్ళకు మంచి భవిష్యత్తునిచ్చుకుంటూ వారిని ముందుకు తీసుకుపోతున్నటువంటి తల్లిదండ్రులు ఈరోజు సమాజంలో అందరూ ఉన్నారు. మరి కానీ అదే తల్లిదండ్రులను మళ్ళీ ఈ యొక్క బాలలు పెరిగి పెద్ద అయిన తర్వాత మరి ఏ విధంగా చూస్తున్నారంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా దయనీయ పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. దయచేసి ఇప్పుడున్నటువంటి బాలలు అదేవిధంగా యువతకు కూడా రెండు మాటలు చెప్పక తప్పదు. దయచేసి ఇవల్ల మనం మన పిల్లల్ని ఏ విధంగా పెంచుకుంటున్నామో అదేవిధంగా రాబోయే రోజులలో మన తల్లిదండ్రులను కూడా మనం కంటికి రెప్పలాగా మన చిన్న పసిపాపల్లాగా చూసుకున్నప్పుడే మరి మనకు పూర్తిగా ఆ భగవంతుడు మనకు యోగ్యత ఇస్తాడని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా మరి ఈనాటి బాలలందరూ కూడా రేపటి భవిష్యత్తులో మరి వీళ్ళంతా కూడా యువకులు మరి కాబోతారు కాబట్టి తప్పకుండా ఇప్పటి నుంచే వాళ్ళు మంచి నడవడి నేర్చుకొని ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Incoming call from Bolt Rajesh identified by Truecaller.
పుట్టపర్తి సాయిబాబా వారి సన్నిధిలో మన ఆదిలాబాద్ జిల్లా నుండి యాత్రకు పర్తి యాత్రకు వెళ్ళినప్పుడు వేలాదిగా మనందరం కూడా కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ స్వామివారి ప్రవచనాలు, మరి అక్కడ ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలు, అక్కడ జరుగుతున్నటువంటి విషయాలను కూడా మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది విచ్చేసి గమనించడం జరిగింది. ఏదైతే అదే పద్ధతిలో ఇక్కడ లక్సెట్టిపేట సమితి శాఖ మా ఆది నుండి ఇప్పటి వరకు కూడా క్రమం తప్పకుండా కార్యక్రమాలను నిర్వర్తిస్తూ అందరికీ ఒక ఆదర్శంగా నిలవడం అభినందనీయం. ఒకటి సత్యసాయి అనేసరికి మొదట క్రమశిక్షణకు మారుపేరు, తర్వాత సమయ సమయపాలన, ఈ రెండు ఆచరించినప్పుడే ఏ కార్యక్రమమైనా కూడా సద్వినియోగం అవుతుంది సార్ అవుతుందని తెలియజేయక తప్పదు. కాబట్టి వారు చేస్తున్నటువంటి చక్కటి కార్యక్రమాల్లో మనవంతుగా అందరము ఏదో ఒక రకంగా ఎవరికి తోచిన విధంగా వారు సహకరించి వారు చేస్తున్న కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్పేసి అందరికీ సవినయంగా మనవి చేస్తూ, పిల్లలకు బాబా బాబాగారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి పిల్లలందరూ కూడా తమ తల్లిదండ్రులను ఒక సంరక్షణ సంరక్షకులుగా మీరు తీర్చిదిద్ది మీరు ఒక మోక్షాన్ని పొందుతారని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఇందుకు సహకరిస్తున్నటువంటి మరి ఆ, చింత అశోక్ గారు, ప్రకాష్ గారు, మరి ఫ్యామిలీస్, అదేవిధంగా మనకు బ్యాంక్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళకి వారికి ముందుగా సేవా సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నేటి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఆ, విలువైన సమయాన్ని మాకు విచ్చేసి సుమారుగా ఒక గంట సేపు మా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ముఖ్య అతిథులు అతిథులు అందరూ కూడా పేరు పేరు.